హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో టేస్టీ అండ్ స్మూత్ అయిన పచ్చి కొబ్బరితోటి లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫెస్టివల్ స్టార్ట్ అయిన కాడ నుండి మన ఇంట్లో పచ్చి కొబ్బరి అనేది ఉంటూనే ఉంటుంది. అది వేస్ట్ చేసుకోకుండా ఎన్నో రకాలుగా మనం యూస్ చేసుకుంటూనే ఉంటాం. అలాగే ఈ పచ్చి కొబ్బరితోటి లడ్డు కూడా చేసుకుంటే చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వాడకుండా. సో లేట్ చేయకుండా ఎలా చేయాలో ఇక్కడ వీడియోలో చూసేద్దాం. ఈ లడ్డు కోసం పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఈ కొబ్బరి సపరేట్గా మనకి చిప్పలో నుండి రావాలి అంటే ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచామంటే ఇదే షేప్లో మనకి కొబ్బరి అనేది మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట, చిప్ప నుండి సపరేట్ అయ్యి. లేదా స్టవ్ మీద కాస్త వేడి చూపించినా వచ్చేస్తుంది. తర్వాత ఈ కొబ్బరిని పైన బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసి ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బ్రౌన్ పార్ట్ తీయటం వల్ల కొబ్బరి అనేది ఎంత తిన్నా కానీ దగ్గ అనేది రాకుండా ఉంటుంది. ఈ కొబ్బరి ముక్కలు మొత్తం ఒక కప్పుతోటి 2 కప్పుల వరకు తీసుకున్నాను. అలాగే కప్పు వరకు చక్కెరను కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరిని ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటే మనకి ఈ విధంగా వచ్చేస్తుందనమాట. ఇప్పుడు దీనిలోకి కప్పు వరకు పాలను తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, లేదా మామూలుగా పచ్చి పాలైనా పర్వాలేదండి. ఒక కప్పు వరకు తీసుకొని ఇలాగ స్మూత్గా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకోకుండా ఇప్పుడు మనం మిక్సీ పట్టిన ఈ కొబ్బరి మొత్తం వేసేసుకొని స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉన్నామంటే మనకి 5 నుండి 8 నిమిషాల లోపు మనకి ఇది మొత్తం పల్చగా ఉన్నది కదా, తర్వాత గట్టిగా ఉండలాగా అయిపోతుందన్నమాట. ఈ కొబ్బరిలో ఉండే ఆయిల్, పాలల్లో ఉండే వెన్న అనేది మనకి రిలీజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కాస్త గట్టిగా అయిన తర్వాత కాస్త ఇలాచి పౌడర్ వేసుకొని మొత్తం బాగా ఒకసారి కలిపేసి స్టవ్ను ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇది మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ విధంగా లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా పచ్చి కొబ్బరిలో నేను కోట్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనలేనండి. ఈ విధంగా చేసుకుంటే మనకి చూడటానికి కూడా చాలా బాగుంటుంది. లడ్డు అనేది చాలా తక్కువ టైంలో మనకి పచ్చి కొబ్బరితోటి ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. దీనికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అవసరం లేదు. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. మరి వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.